ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మన జీవితాలకు కావలి అనేది చాలా అవసరం. సహజంగా ఈ లోకములో చాలామంది బాడీ గార్డ్స్ని పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే సెక్యూరిటీ కోసం, శత్రువుల నుంచి రక్షించుకోవడానికి. అయితే ఇక్కడ శారీరకమైన కాపుదల గురించి మాట్లాడటం లేదు, కానీ మనము ఈ లోకములో క్రీస్తులో నుండి తప్పిపోకుండా ఉండాలి అనంటే మన హృదయాలకు, మన ఆలోచనలకు అక్కడ క్రీస్తు యొక్క సమాధానము మనము కలిగి ఉండాలండి. ఎందుకంటే అది లేకపోవడం వలన మన హృదయము చెప్పినట్లుగా మనం నడుచుకుంటూ ఉన్నాం. మన ఆలోచన వచ్చినదే తడవు మన పరుగులెడుతూ ఉన్నాం. అలా కాకుండా దేవుని సన్నిధిలో కూర్చొని ఆలోచన చేసి, విచారణ చేసి, దేవుని యొద్ద సమాధానం పొందుకుని మనము నిర్ణయాలలో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనకు సమాధానము దేవుని యొద్ద నుండి కలుగుతుంది. అనుకుంటాం కదా, నేను దేవునిలోనే ఉన్నాను, దేవుడు చెప్పినట్లుగానే చేస్తూ ఉన్నాను, కానీ ఎక్కడ చూసినప్పటికీ అసమాధానమే. ఇంట్లో అసమాధానం, ఆఫీస్లో అసమాధానం, అలాగే సమాజంలో బస్సులో కూర్చున్న అసమాధానమే. ఎందుకని మన జీవితాలు అంత అసమాధానముగా ఉంటూ ఉన్నాయి అనంటే దానికి మనమే కారణం. ఎందుకంటే మన తలంపు వచ్చినదే తడవు మనం వెళ్ళిపోతూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు కదా, దేవుని సమాధానము మనకు కావలి ఉంటుంది మన హృదయాలకు, మన ఆలోచనలకు. యిర్మీయా అంటారు కదా, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు? అందుకనే దాన్ని గ్రహించగలిగిన జ్ఞానం కలిగిన వారు మన ప్రభువు. ఆ యేసుక్రీస్తుకి మన జీవితాలను సమర్పితం చేసుకుందాం. యేసుక్రీస్తు ద్వారా దేవుని యొక్క సమాధానముతో మన జీవితాలను నింపుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడో వచనం అంటూ ఉన్నారు కదా, Peace I I leave with you, ఎందుకంటే నా సమాధానమునే నేను మీకు అనుగ్రహించుచున్నాను, ఈ ప్రపంచము ఇచ్చినట్లుగా నేను ఇవ్వడం లేదు. కాబట్టి మీరు మీ హృదయాలను ఎక్కడా కూడా కలవరపడనీయవద్దు, ఎక్కడా కూడా బెదరనీయవద్దు. ఎందుకంటే వాగ్దానము చేసిన వాడను నేను, సమాధానము అనుగ్రహించేవాడను కూడా నేనే. కాబట్టి యేసుక్రీస్తు ఇస్తూ ఉన్న ఈ వాగ్దానాన్ని మనం తీసుకుందాం. మన జీవితాల్లో క్రీస్తు యొక్క సమాధానాన్ని మనం పొందుకుందాం. ఇంకా ఈ ఉదయకాలమున ఏ హృదయమైనా సరే అసమాధానముతో పోరాడుతూ ఉంటే క్రీస్తు సన్నిధిలో మోకరిల్లండి, అడగండి క్రీస్తుని. అక్కడ క్రీస్తు తప్పనిసరిగా మీ దగ్గరకు వచ్చి తన యొక్క సమాధానాన్ని అనుగ్రహించి మీ కుటుంబాన్ని ఈ ఉదయకాలమున దీవిస్తారు. యెషయా ఇరవై ఆరు మూడో వచనంలో అంటూ ఉన్నారు, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఇదిగోండి, ఇదే మనకి అష్యూరెన్స్. అసలు క్రీస్తు నాకు సమాధానం ఇస్తారా అంటే ఎందుకు ఇవ్వరు? మీరు అడగండి. ఇక్కడ అంటూ ఉన్నారు కదా, ఎవరి మనస్సు అయితే దేవుని మీద ఆనుకుంటుందో వారిని దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతారు. కాబట్టి మనందరము కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచుదాం. ఎందుకంటే యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి, తరతరాలకి కూడా ఆయనే దేవుడు. అందుకని మీ తరములో ఉన్న ఈ క్రీస్తు తర్వాత తరములోనికి కొనసాగాలి అని అంటే మనము మన హృదయాలకు మన తలంపులకు కావలి ఉంచుకుందాం. క్రీస్తు యొక్క సమాధానముతో దేవుడు అనుగ్రహించిన విధముగా మనం కొనసాగుదాం. ఈ ఉదయకాలమున దేవుడు సంపూర్ణముగా మిమ్మును మీ కుటుంబాలను తన శాంతి సమాధానాలతో నింపి అసమాధానాన్ని తొలగించి వైరమును తొలగించి స్నేహమును సచ్చీలతను సద్భావమును మన కుటుంబాలకు దయచేయునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.